Welcome to Appa News. Kamareddy జిల్లా జుక్కల్ మండల కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో అధికారులు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు హాజరయ్యారు. ప్రభుత్వం ఇల్లు లేని కుటుంబాలకు గృహ నిర్మాణం కోసం గొప్ప కార్యక్రమం చేపట్టిందని, లబ్ధిదారులు తప్పనిసరిగా ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా పనులు కొనసాగించాలని సూచించారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో జుక్కల్ నియోజకవర్గంలో సీసీ రోడ్డు, అంగన్వాడీ భవనాలు, గ్రామీణ రహదారులు, పర్యాటక కేంద్రాల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు. నిజాం సాగర్ పర్యాటక కేంద్రం అభివృద్ధి పనులకు త్వరలో మంత్రులు వచ్చి శ్రీకారం చుట్టనున్నారని ఎమ్మెల్యే వెల్లడించారు. జుక్కల్ సెగ్మెంట్లో అన్ని రంగాల్లో అభివృద్ధి పథకంలో దూసుకెళ్తోందని తోట లక్ష్మీ కాంతారావు స్పష్టం చేశారు.
కాలేజ్, ఆ తర్వాత మద్నూరు డిగ్రీ కాలేజ్లో కూడా అడ్మిషన్స్ ఉన్నాయి, అడ్మిషన్ చేయించండి. మరి పిట్లం మన నిజాం సాగర్ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా పంతొమ్మిదో తారీఖు నాడు మంత్రి గారు, మంత్రి సీతక్క గారు మరియు పర్యాటక శాఖ మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు వచ్చి నిజాం సాగర్లో శంకుస్థాపన చేసే కార్యక్రమం పెట్టుకున్నాం. కౌలాస్ కోట కూడా అక్కడ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం. మన మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవాలయాలను కూడా అనుసంధానం చేసి ఒక టూరిస్ట్ సర్క్యూట్గా దీన్ని తయారు చేసే దిశగా మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. రామేశ్వరం గుట్ట కావచ్చు, సలావత్పూర్ హనుమాన్ టెంపుల్ కావచ్చు, ఆ తర్వాత ఇక్కడ బాలాజీ టెంపుల్, కండబల్లూరు బాలాజీ టెంపుల్ కావచ్చు, ఆ తర్వాత మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని చారిత్రక ప్రధానమైనటువంటి ప్రతి కేంద్రాన్ని కూడా టూరిజంలో అనుసంధానం చేసి ఒక సర్క్యూట్గా దీన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఇండ్లు రాలే, అట్లాంటి వాళ్ళు ఎవరున్నా తక్షణమే దరఖాస్తు పెట్టుకోండి. మరి ఇంకొక అంశం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కరికి ఒక భరోసా ఇస్తూ ఉన్నాయి. మీరందరూ కూడా ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా వాళ్ళు ఇచ్చినటువంటి మార్కౌట్ని, వాళ్ళు చేసినటువంటి మార్కౌట్ని, ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్ ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి మార్కౌట్ని పూర్తిగా ఎట్లాంటి డీవియేషన్స్ లేకుండా పాటించి ముందుకు సాగాలి. ఏమైనా టెక్నికల్ ఇబ్బందులున్నా ఏమున్నా కూడా ఖచ్చితంగా వాటిని మేము పూర్తిగా రిజాల్వ్ చేస్తాం. ఎట్లాంటి ఇబ్బందులు పడకుండా మీరు మీ ఆ ఖాతాలోకి డబ్బులు పడేటట్టుగా అన్ని రకాలుగా సహకరించడానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉన్నది.